Hi friends, welcome to Rupamma kitchen. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఇష్టమైన నాటుకోడి పులుసుని రెడీ చేయబోతున్నాం. చాలా చాలా సింపుల్గా, ఎక్కువ మసాలాలు యూజ్ చేయకుండా త్వరగా అయిపోయేటట్టు కుక్కర్లో రెడీ చేయబోతున్నాం. ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోండి. అందులో 4 tablespoons of oil add చేయండి. ఆ తర్వాత సన్నగా తరిగిన 2 మీడియం సైజ్ ఆనియన్ ముక్కల్ని వేసి చక్కగా ఫ్రై చేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాండీలో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. చిటికెడు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను ఉల్లిపాయలు త్వరగా కుక్ అవ్వడం కోసం. అలాగే 1 మీడియం సైజ్ టమాటాను కూడా కట్ చేసుకొని ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కల్ని యాడ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా కలుపుకోవాలి. ఇదంతా మీరు మీడియం హై ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవచ్చు. మూత పెట్టేయండి. టమాటా ముక్కల్ని కూడా చక్కగా మగ్గనివ్వండి. చూసారు కదా, ఈ విధంగా టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. మీరు కొంచెం స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి చక్కగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయేంత వరకు కూడా, పచ్చి వాసన పోయేంత వరకు కూడా గరిటెతో కలుపుకుంటూ చక్కగా పేస్ట్ని కూడా ఫ్రై చేసుకోండి. చూసారా, ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా కుక్ అయ్యి చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ చక్కగా పైకి తేలుతుంది. ఈ విధంగా కుక్ అవ్వాలన్నమాట. ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న నాటుకోడిని యాడ్ చేసుకోండి. మీ ఇష్టమైన సైజులో ముక్కల్ని మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నాటుకోడిని యాడ్ చేసిన తర్వాత ఒకసారి గరిటెతో మొత్తం పేస్ట్ మనకి ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ముక్కలకి పట్టేంత వరకు ఒకసారి గరిటెతో కలుపుకొని అలాగే ఇక్కడే రుచికి సరిపడా గల్లుప్పుని యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా గల్లుప్పు యాడ్ చేసిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ పసుపును కూడా కంపల్సరీగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముక్కలకి ఈ ఉప్పు పసుపు పట్టేటట్టు కింద నుంచి గెరటితో చక్కగా ముక్కల్ని కలుపుకోండి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టండి. అంటే కంప్లీట్గా విజిల్కి పెట్టట్లేదండి, జస్ట్ నార్మల్గా మూత పెడుతున్నాము. దీని మీద ఒక 5 to 10 minutes పాటు చక్కగా కుక్ అవ్వాలన్నమాట. అప్పుడే మనం మూత పెట్టేయకూడదు. చూసారా, వాటర్ అంతా కూడా చక్కగా పైకి తేలుతుంది కదా. సో ఒకసారి మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక 5 to 10 minutes పాటు మూత పెట్టకుండానే, అంటే విజిల్ పెట్టకుండానే మూత పెడుతూ తీస్తూ ఒక 5 to 10 minutes పాటు చక్కగా కుక్ అవ్వనివ్వాలి చికెన్ని. నేను ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టానండి. మరొక 2-3 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చెక్ చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా మనకి ఒక 10 మినిట్స్ కుక్ అయిన తర్వాత రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. మీరు ఎంత స్పైసీ తినగలిగితే అంత కారంని యాడ్ చేసుకోవచ్చు. మీ రుచికి సరిపడా కారంని ఇక్కడ యాడ్ చేసుకోండి. అలాగే 1 స్పూన్ గరం మసాలా లేదా చికెన్ మసాలా అవైలబుల్గా ఉంటే యాడ్ చేసుకోండి. చికెన్ మసాలా కన్నా గరం మసాలా చాలా చాలా టేస్ట్ని ఇస్తుంది. సో 1 స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత గెరిటతో ఒకసారి చక్కగా ముక్కలకి కారం మసాలా పట్టేటట్టు కలుపుకోండి. కారం మసాలా యాడ్ చేసిన తర్వాత ముక్కకి పట్టాలి కాబట్టి ఒక 2-3 మినిట్స్ పాటు ఆ ఆయిల్లో చక్కగా కుక్ అవనివ్వండి. ఆ తర్వాత మీకు గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి గెరటితో మొత్తం ఇప్పుడు మూత పెట్టి మనం విజిల్ పెట్టుకోవాలండి. మనకి మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వాలి. అలాగే 5 to 6 whistles వస్తే కంపల్సరీగా విజిల్స్ వచ్చిన వెంటనే మూత తీయకుండా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 20 మినిట్స్ గ్యాప్ ఇచ్చేయండి. 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. ఇక్కడ మీరు 1 స్పూన్ లేదా 1.5 స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకోండి. అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసేసుకోండి. అంతే అండి, కుక్కర్లో ఎక్కువ మసాలాలు యూజ్ చేయకుండా చాలా చాలా సింపుల్గా అందరికీ ఇష్టమైన నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి.